అందరికీ నమస్తే. భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారు యావత్ మానవాళికి శ్రీకృష్ణ భగవానుని పాత్ర ద్వారా గీసిన గీత ఈ భగవద్గీత. ఈ గీత లోపల మనముండి గీతానుసారం నడుచుకుంటే మనకు కలిగేది అనునిత్య కళ్యాణము. ఈ గీతను అతిక్రమించి వ్యవహరిస్తే మనకు కలిగేది దినదిన కష్టమే, దినదిన నష్టమే. మరి అలనాడు కురుక్షేత్ర సంగ్రామంన ప్రారంభంలో అర్జునుడి ఉద్దేశించి గీత ఉపదేశింపబడిన నాటికి నేటికి భవిష్యత్ కాలమంతటికి కూడా ముక్తిని మోక్షాన్ని అభిలషించే ముముక్షులందరికీ లభించిన మహాప్రసాదమే శ్రీమద్ భగవద్. 8వ శ్లోకం నుండి మరి ఈరోజు తెలుసుకుందాం. నియతం కురు కర్మ త్వం కర్మ జ్యాయ హి అకర్మణః శరీరయాత్ర అపి చ తేన ప్రసిద్ధ్యేత్ అకర్మణః. ఇది 3వ అధ్యాయము 8వ శ్లోకం. మరి దీనికా భావాన్ని గ్రహిద్దాం. నువ్వు శాస్త్ర విహితమైన కర్తవ్య కర్మలను ఆచరించు. కర్మలు చేయకుండా ఉండడం కన్నా కర్మలు చేయడమే ఉత్తమం. కర్మలు చేయకపోతే నీ శరీరయాత్ర కూడా సిద్ధించదు. దీని ఇంకా సంపూర్ణ వివరణని తెలుసుకుందాం. జీవితం సజావుగా జరగడానికి గాను చేయవలసిన కర్మలను నియమిత కర్మలు, విహిత కర్మలు, కర్తవ్య కర్మలు అంటాం. వారి వారి పరిస్థితులకు అనుగుణంగా ఎవరి కర్తవ్య కర్మలు వారికి ఉంటాయి. అవి ఆచరించడం వాళ్ళ స్వధర్మం అవుతుంది. కర్మలను చేయకపోవడం అకర్మ అవుతుంది. కర్మలను త్యజించడం కంటే కర్మలను చేయడమే మేలు. తక్కువ కర్మలు చేయడం కన్నా ఎక్కువ కర్మలను చేయడం అన్నది ఉత్తమం. ఎక్కువ కర్మలు చేయడం కన్నా ఇంకా ఎక్కువ కర్మలు చేయడం అన్నది ఉత్తమోత్తమం. యాత్ర సాగేదెలా? కర్మాచరణ మానేస్తే బద్ధకం, సోమరితనం అలవాటై ఆరోగ్యము, బుద్ధి కూడా చెడే అవకాశం ఉంది. నిజానికి కర్మలు చేయకపోతే భౌతిక కాయం కూడా నిలవదు. కనుక కర్మలు చేయటంలో సోమరితనం ఎప్పుడూ తగదు.
ఎలాంటి కర్మలు చేయాలో తెలుసుకొని అలాంటి కర్మలే చేయాలి. శాస్త్ర సమ్మతమైన కర్మలే చేయాలి. ఆ కర్మలు సత్కర్మలు, నిష్కామ కర్మలు అయితే ఇంకా మంచిది. సరైన సత్యానికి సంబంధించిన కర్మలు చేయమంటున్నాడు. నిష్కామ కర్మలు చేస్తే మనము మన జన్మ పరంపరలో సత్యం వైపు ప్రయాణిస్తాము. మరి ఇంత గొప్ప జ్ఞానాన్ని అందించిన శ్రీకృష్ణ పరమాత్మకి, వేదవ్యాసుల వారికి, గణపతికి, మరి బ్రహ్మర్షి పత్రిజీకి, గురువులకి, గురు పరంపరకి అందరికీ నమస్కరిస్తూ thank you, thank you, thank you.